స్వామి రథోత్సవం కన్నుల పండుగ చేసింది రథోత్సవం సందర్భంగా అనకాపల్లి పట్టణంలో ఆధ్యాత్మిక శోభతో పులకరించింది తొలుత గవరపాలెం అగ్రి మరిచెట్టు వద్ద కొలువైన శ్రీ సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి రథయాత్రను పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు వంకుపల్లి సత్యనారాయణ పర్యవేక్షణలో శ్రీ రుక్మిణి సత్యభాంబ సమేత వేణుగోపాల స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగురంగ వైభవంగా జరిగింది ఇవాళ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు గావించిన అర్చకులు సుగంధ పుష్పాలతో అలంకరించిన రావుపై ప్రతిష్ఠించారు అనంతరం ఎంపీ సీఎం రమేష్ ఎమ్మెల్యే కొండతల రామకృష్ణ మాజీ ఎమ్మెల్యే పీల గోవింద సత్యనారాయణ టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ రథయాత్రను ప్రారంభించారు సతీ సమేతుడైన జగన్నాథస్వామి పురవీతుల గుండా విహరించి భక్తులకు దర్శనమిచ్చారు డిఎస్పీ అప్పులరాజు టౌన్ సిఐ శంకర్రావు భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ దాడి బుజ్జి ఆలయ అసిస్టెంట్ కమిషనర్ సుధారాణి ఈవో రాజా సులోచన డైరెక్టర్లు రమేష్ అనకాపల్లి మోహన్ బొడ్డేళ్ల వెంకట చలపతిరావు కాండ్రేగుల వెంకట వీర అప్పారావు బొగత కోటేశ్వరరావు ఎల్లమల్లి ధనలక్ష్మి బుద్ద లక్ష్మి అప్పారావు శరగడం కృష్ణ తదితరులు పాల్గొన్నారు దాంతో పాటు మన ఆంధ్రప్రదేశ్ లో అనకాపుల్లోనే ఇంత బ్రహ్మాండంగా భారీ ఎత్తున జరుగుతుంది జగన్నాథ స్వామి మన ఆంధ్రప్రదేశ్ కూడా కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఆయన ఆశీర్వదించి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకోవడం జరిగింది దీంట్లో ఈరోజు అనకాపురంలో వాస్తవాలను కూడా పాల్గొని భారీ ఎత్తున చేసిన దానికి ఈ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ ఆలయాన్ని కూడా డెవలప్ చేసానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తా ప్రపంచంలో తెలుగు వారు ఎక్కడున్నా ఏ విదేశాల్లో ఉన్నా దేశంలో ఉన్నా కూడా ప్రతిష్టాత్మకంగా పండగలా చేసుకునేటువంటి పండగే ఈ జగన్నాథ స్వామి రథోత్సవ పండగ ఈ పండగ ఈవేళ అనకాపల్లిలో గౌరపాలంలో వేయించేసి ఉన్నటువంటి పురాతన జగన్నాథ స్వామి దేవాలయంలో ఈవేళ ప్రారంభమై ఇవాళ నిన్ననే సాయంత్రం రాత్రి కళ్యాణం చేసుకొని మరి స్వామివారి ఇవాళ రథంలోకి స్వామివారిని తరలించి ఈ రథాన్ని ఇక్కడ స్థానిక పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారి దంపతులు అదేవిధంగా శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొనతాల రామకృష్ణ గారు అలాగే ఎక్స్ఎమ్ఎల్ఏ పిలా గోవింద్ సత్యనారాయణ గారు అలాగే నూతన కమిటీగా మరి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే నియమింపబడినటువంటి ఈ మొట్టమొదటి దేవస్థాన కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి దాడి బుజ్జి అలాగే సంఘ సభ్యులు వారందరూ సమక్షంలో ఈవేళ రథోత్సవాన్ని ఘనంగా ఇవాళ ప్రారంభింప చేయడం జరిగింది ఈ రథోత్సవం ఎక్కడా రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఇవాళ అతి ఎక్కువ కాలం రథోత్సవం జరిగేటువంటి ప్రాంతం ఒక అనకాపల్లి మాత్రమే విశాఖపట్నంలో కేవలం గంటన్నర నుంచి రెండు గంటలు మాత్రమే ఈ రథోత్సవం నిర్వహింపబడతారు కానీ ఇక్కడ మాత్రం అనకాపల్లిలో ఇప్పుడు ప్రారంభించినటువంటి రథోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా ఇవాళ భక్తులందరి ఇళ్ళకి కూడా స్వామివారి స్వయంగా వారిని తరలించడం జరుగుతుంది భక్తులు ఎవరిలో వాళ్ళందరూ కూడా రాత్రి ఒంటి గంట రెండు మూడైనా కూడా భక్తులందరూ కూడా విచ్చేసి రథోత్సవ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారికి కొబ్బరికాయలు కొట్టడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం మరి అదే సాంప్రదాయం ఈ సంవత్సరం కూడా కొనసాగింపబడి ఇవాళ స్వామివారి అత్తవారిలో ఏదైతే ఇంద్రజమున హాల్ ఉందో ఆ ఇంద్రజమున హాల్లో తొమ్మిది రాత్రులు స్వామివారి బస్ చేస్తారు ఆ తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది అవతారాల్లో స్వామివారి దర్శనమిస్తారు రోజుకొక అవతార రూపంలో మరి అక్కడ ఆ స్వామివారి తొమ్మిది రోజులు కూడా అక్కడ ఉన్నప్పుడు మరి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాల్ని అలాగే భక్తులకి అన్న ప్రసాద ప్రసాద కార్యక్రమాలని అక్కడ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి భక్తుల నిమిత్తం కూడా స్టాల్స్ని కూడా ఏర్పాటు చేయడం మరి పోలీసు వారు కూడా పెద్ద ఎత్తున బందోబస్తుని నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ ప్రాంత దర్శనానికి రావడం అనేటువంటి ఆనవాయితీ కాబట్టి ఈ ఈ ఈ సంవత్సరం కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి తొమ్మిది అలంకారాల్లో ఉండేటువంటి స్వామివారిని దర్శించుకొని కుటుంబ సమేతంగా మరో అందరు కూడా కుటుంబం అంతా కూడా ఆనందంగా ఆహ్లాదంగా ఉండే విధంగా మా తప్పకుండా రావాలని కోరుకుంటూ అదేవిధంగా మరి జగన్నాథ్ స్వామికి ముఖ్యంగా మా ఇంద్రజమున హాల్లో ఒక మండపం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది షాపింగ్ కాంప్లెక్స్ మండపం ఆదాయం వచ్చే విధంగా అలాగే ఇక్కడ జగన్నాథ స్వామికి కూడా కళ్యాణ మండపం పూర్తిగా డిటిరియేట్ అయిపోయి ఉంది ఇప్పుడే ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కూడా మాట్లాడడం జరిగింది దీన్ని తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం స్వామివారి రథోత్సవ కార్యక్రమానికి తప్పకుండా నాంది ప్రస్తావం చేసి అక్కడ ఇందరి హాల్ నిర్మాణాన్ని తప్పకుండా మొదలు పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఈ రోజు జగన్నాథస్వామి రథోత్సవం సందర్భంగా మా కొందాలు రామకృష్ణ గారు ఎంపీ సీఎం రమేష్ గారు పిల్ల గోవింద్ అచ్చినయ్య గారు దాడి రత్నాకర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజంగా చేయమని చెప్పేసి మాకు చేశారు ఇంకా గొప్పగా చేసి వాళ్ళకి ఈ రథవచ్చని కూడా వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నాం కార్యక్రమ సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఏ ఇబ్బంది లేకుండా రథోత్సవం అని చెప్పి కోరుకుంటాం